గ్రామీణ ప్రాంత ప్రజల సమస్యల పరిష్కారానికి కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేయడం జరుగుతుందని స్పెషల్ ఆఫీసర్ గణేష్ రామ్ అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం అందే, లింగుపల్లి, మిరుదొడ్డి గ్రామాల్లో ఎంపీడీఓ ఆధ్వర్యంలో గ్రామసభలు నిర్వహించారు. గ్రామసభలో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లపై చర్చించారు. అర్హులైన లబ్ధిదారుల పేర్లను అధికారులు గ్రామసభలో ప్రకటించారు. జాబితాలో కొన్ని అనర్హుల పేర్లు రావడంతో గ్రామస్తులు అధికారులకు తెలియజేయడంతో పేర్లను పరిశీలిస్తామని తెలియజేశారు. అధికారులకు గ్రామస్తులకు మధ్య కొద్దిసేపు వాగ్వాదం చోటు చేసుకుంది. వెంటనే అధికారులు గ్రామస్తులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలను వివరించడంతో గొడవ సర్దుమణిగింది. అర్హులైన పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని ప్రజల సహకారం ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో ఏవో మల్లేష్, డిప్యూటీ తహసీల్దార్ వీరేష్ పలువురు పాల్గొన్నారు.
ఇప్పుడు లబ్ధిదారుల రేషన్ కార్డు అంటే మీకు మూడు రకాలు ఉంటాయి. కొత్త రేషన్ కార్డు కావాల్సిన ఉంటారు ఒకటి. రెండోది ఆల్రెడీ రేషన్ కార్డు ఉంటుంది, కొత్తగా పెళ్లి చేసుకుంటూ భార్య వచ్చి యాడ్ అయింది, తర్వాత లేదంటే కానీ పిల్లలు వచ్చి యాడ్ అయింది. సో మెంబర్ అడిషన్ అనేది రెండోది. మూడోది వచ్చేసి ఏంది, రేషన్ కార్డులో ఉంటారు, ఏర్పడి ఉంటారు, సపరేట్ సపరేట్ కావాలి, సపరేట్ సపరేట్ కావాలి. అంటే మొత్తం మూడు రకాలు. కొత్త రేషన్ కార్డు ఒకటి, రెండోది మెంబర్ అడిషన్ అంటే మనుషుల్ని యాడ్ చేయాలి, భార్య కానీ పిల్లలు కానీ కొత్తగా వచ్చి పెళ్లి అవుతుంది, భార్య యాడ్ అవుతుంది, తర్వాత పిల్లలు యాడ్ అవుతుంది, అడిషన్ రెండోది. మూడోది వచ్చేసి ఏంది, మనం సపరేట్ స్ప్లిట్ చేయడం, అంటే ఆల్రెడీ ఏర్పడి ఉంటారు ఎవరు వాళ్ళు సపరేట్ రేషన్ కార్డు కావాలని చెప్పి పెట్టుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మీకు ఒక లిస్టు చదువుతాను. లిస్టు చదివిన తర్వాత దీంట్లో ఎవరి పేర్లైనా, ఇప్పుడు లిస్ట్ లిస్టు చదువుతారు కదా, లిస్టు చదివిన తర్వాత ఎవరి పేర్లైనా మా ఫలాని పేరు ఉన్న రేషన్ కార్డుకే యాడ్ చేయండి అనేది ఒక రకమైన రకమైన అప్లికేషన్ ఉంటుంది. దాన్ని మీకు అప్లికేషన్ తెల్ల ఫారం మీద రాసినా సరే మేము ఖచ్చితంగా నూటికి నూరు శాతం దాన్ని యాడ్ చేస్తాం. సార్ మా భార్య పెళ్లి చేసుకున్నాం, మ్యారేజ్ సర్టిఫికేట్ ఇది, తర్వాత మా బాబు పుట్టిండు, బర్త్ సర్టిఫికేట్ ఉంది, లేదా సర్టిఫికేట్ కూడా లేదు అనుకో, ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేసుకున్నాం ఇచ్చేస్తాం. లేదు కొత్త రేషన్ కార్డు అసలు మాకు ఇంతవరకు రేషన్ కార్డే లేదు సార్ అంటే కూడా ఆల్రెడీ మీరు అప్లికేషన్ ఇచ్చారు, అప్లికేషన్ మా దగ్గర ఉన్నాయి, అర్థమైందా? ఆ అప్లికేషన్ ప్రకారం చేసుకుంటూ పోతాం. ఇంకా ఇంతవరకు ఎవరైనా ఇయ్యనోళ్ళు ఉంటే, మన ప్రజాపాలన టైంలో ఇయ్యనోళ్ళు ఉంటే కూడా తెల్ల పేపర్ మీద రాసిచ్చే పర్లేదు, మన దగ్గర ఒక ఫార్మేట్ ఉంటుంది, ఫార్మేట్ రాసి కొత్త రేషన్ కార్డు ఇస్తాం. ఇంకోటి సార్, మేము ఆల్రెడీ మేము ఏర్పడినాము, మేము సపరేట్ సపరేట్ ఉంటున్నాము, తర్వాత వాళ్ళకు ఒక రేషన్ కార్డు కావాలా, తర్వాత మాకు ఒక రేషన్ కార్డు కావాలని చెప్పి మీరు స్ప్లిట్ చేయమని కానీ స్ప్లిట్ చేస్తాము. దీంట్లో ఒకటి స్పెసిఫిక్ ఏంటంటే మేము ఈ అప్లికేషన్ మనకి ఇప్పుడు ఆన్లైన్ వచ్చినాయి. సో మనకి ఏంటంటే కొంతమంది డెత్ అయి ఉంటారు, అన్ఫార్చునేట్ గా చనిపోయి ఉంటారు. సో వాళ్ళు స్ప్లిట్ చేయించుకోవడం జరుగుతుంది.